Hello friends, hello farmers, ఇక్కడ ఉండేది మా డాడీ అనమాట. ఈ పొద్దు మనం కార్లకి యూరియా చల్లని వచ్చినాము. యూరియా దొరక్క చాలా ఇబ్బంది పడినాం మేమైతే. ఎప్పుడో చల్లాల్సింది, యూరియా లేకుండా కార్లు చూడండి హైట్ కూడా లేవు. ప్రస్తుతానికి వాన కూడా సక్రంగా లేదు. నిన్న రేయి వాన బాగా పడింది, అందుకే యూరియా చల్లదామని వచ్చినాము. యూరియా కూడా చాలా తాను దొరకలేదు, చాలా ఇబ్బంది పడినా నేనైతే తెచ్చేదాన్ని కూడా. చూడండి యూరియా చల్లదాం. మాకు ఆవులకైతే ప్రస్తుతానికి మేత లేదు అని మా చేను వచ్చి జొన్నలు చల్లుకున్నాం. ఈ జొన్నలు వచ్చి ముద్ద జొన్నలు అనమాట. ఇవి తింటే బాగా పాలు ఇస్తాయి ఆవులు. అలాగే ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ కూడా మనకు బాగా వస్తుంది మిల్కింగ్లో. చూడండి చూడండి మా డాడీ యూరియా చల్లుతున్నాడు. ఈ ముద్ద జొన్నలు వచ్చి మనకి రెండు రకాలు ఉంటాయి. దీంతో లావు లావుగా ఉండేటివి ఉంటాయి, సన్నగా ఉండేటివి కూడా ఉంటాయి. మనమైతే లావుగా ఉండేటివి చల్లుకున్నాము. యూరియా చల్లితే మనకి భిన్న కర్ర అనేది ఎగబడి వస్తుంది అనమాట. బాగా హైట్ అనేది వస్తుంది, భిన్న కా కోతకైతే వస్తాయి అన్నమాట. యూరియా లేకపోయినా మనము కాంప్లెక్స్ ఎరువులు కూడా తెచ్చుకోవచ్చు. కాంప్లెక్స్ ఎరువులు అయితే మనకి రేట్ ఎక్కువ, మనం కొనలేం కాబట్టి మనం యూరియానే చల్లుకుంటాం అన్నమాట. మేమైతే యూరియానే చల్లుకుంటాం. పశువుల గడ్డికి కానీ జొన్న కర్రకు కానీ దేనికైనా కానీ మేము యూరియా అనేది చల్లుకుంటాం. చూడండి మా డాడీ యూరియా చల్లుతున్నాడు. ఇవి మనము చిన్న కర్రలు కాబట్టి మనము చల్లినామనుకో అది ఒక తాను ఎక్కువ, ఒక తాను పలసని బండి ఎక్కువ పడిన తాను మన కర్ర అనేది కాలిపోతుంది అనమాట. అందుకే నేను మా డాడీ చేతికి ఇచ్చిన చల్లమని. మా డాడీ నాకైతే ఎలా నువ్వు చల్లితే కర్రలు కాలుతాయి, నీ వల్ల కాదు అని చెప్పినాడు. చూడండి మనం జొన్నలే కాకుండా దాంతో మనము ఉలవలు కూడా చల్లుకున్నాం అనమాట. ఉలవలు ఉన్నా కూడా మనకి పాలు బాగా ఇస్తాయి అన్నమాట. పాలు బాగా ఇస్తాయి. ఉలవ ఉలవ పొట్టు ఉలవకాయ తిన్నా కూడా మన ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది పెరుగుతుంది అనమాట. ప్రస్తుతానికైతే మా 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 సెంటర్లో అయితే రేట్లు లేవన్నమాట. ప్రస్తుతానికి ముప్పై రెండు ముప్పై ఒకటి అనమాట. పాల రేట్లు లేవన్నమాట. లేకపోయినా మనము ఆవులు అనేది మనం విలేజ్లో ఖచ్చితంగా మేపాలి. ఖచ్చితంగా మనకి ఆవులు అనేటివి ఉండాలి పల్లెటూరులో ఉంటే. చూడండి ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఇవైతే మనం ఫస్ట్ మేమైతే ఒక రెండేళ్ళు ఏమో బీడి పెట్టేసినాం. బీడి పెట్టినాక ఒకసారి తొమ్మిది మడక, ఇరసార్లు తొమ్మిది మడకలు, ఇరసార్లు లోటా మీటర్ వేసి జొన్నలు అనేది మేము చల్లుకున్నాము.
రెండేళ్ళు బీడి పెట్టిన వల్ల మనకి చేను అనేది బాగా సతవ మీద ఉంటుంది. మనం అదే బీడి పెట్టకన్నా మనం పంటల మీద పంటలు చేస్తూ ఉంటే మనం ఖచ్చితంగా ఎరువు అనేది తోలుకోవాలి. మేమైతే ఇంతవరకు ఎరువు తోలినలా, మేము పెద్దగా అయితే కూడా ఈ చేను తంటకే రాము. ఇప్పుడు ఎట్లో వానల కాలం కాబట్టి అందుకు జొన్నలు వేసుకున్నాము, అందుకే ఈ చేను కల్లా వచ్చినాము. మాకైతే ఇది దాదాపు మూడు కిలోమీటర్ రావాలి. ఈ చేను కాడికి రావాలంటే దాదాపు మూడు కిలోమీటర్లు అనేది రావాలి మేము. అందుకే మేము రాలేకపోవడం వల్ల మేము చాలా దినాలు ఈ చేను మేము చేయలేదు, బీడే పెట్టినాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము జొన్నలు అనేది చల్లుకున్నాము. చూడండి చూడండి ఒక్కొత్తాను పలసగా ఒక్కొత్తాను మందంగా కూడా పడినాయి. కానీ కూడా పంట అయితే మా మాకైతే బాగా మలిచినాయి అన్నమాట జొన్నలు. ఈ జొన్నలు మెయిన్ మనము చాలా రకాలు ఉన్నాయి. దీంతో గడ్డి జొన్నలు ఉన్నాయి, లావు జొన్నలు ఉన్నాయి, సన్న జొన్నలు ఉన్నాయి. గడ్డి జొన్నలు అనేది మనకు సుమారుగా ఐదు ఆరు ఏళ్ళు వస్తాయన్నమాట. అది మనం నీళ్లు ఉండేతాన్ని వేసుకోవాలి, కానీ దాంతో పాలు శాతం అనేది సక్రంగా రాదు. అలాగే మొక్కజొన్న కర్రలు ఉన్నాయి. మొక్కజొన్న కర్రలు కూడా మనకి వీటికంటే మొక్కజొన్న కర్రలు మేలు, కానీ అవి భిన్న అయిపోతాయి, భిన్న కూడా తినేస్తాయి అన్నమాట ఆవులు. ఇవైతే మనకి లైఫ్ వస్తాయి అన్నమాట. ఒకసారి కోసినా రెండోసారి మళ్ళీ మోసొచ్చు వస్తాయి అన్నమాట ఈ ఈ జొన్నలు అనేటివి. మొక్కజొన్నలు అట్లా ఒక్కోతే అనమాట వచ్చేది మొక్కజొన్నలు. ఇవైతే రెండు కోతలు తీసుకోవచ్చు మనం ఈ జొన్నలు. ఇవైతే డైరీ తరపున కూడా దొరుకుతాయి, లేకంటే మనము షాప్లో కూడా అంగిల్లో కొనుక్కోవచ్చు. డైరీ తరపున దొరికేటి కూడా రెండు మూడు పంటలు వచ్చేటివి ఉన్నాయి ముద్ద జొన్నలు. అవి మనకి సుమారుగా కేజీ అయితే నలభై రూపాయలు అట్లా పడతాయి. ఇవి అంగిల్లో కేజీ ముప్పై ఐదు రూపాయలు పడినాయి మాకు. నేనైతే ప్రస్తుతానికి వచ్చి యాభై కేజీలు చల్లినాయి ఈ చేనుకు వచ్చి. బాగేమో మలిచినాయి ఈ జొన్నలు. ఇవి సుమారుగా మళ్ళీ నేను ఒక నెల లోపల కోతకు ఎగబడతాయి. ఆ లోపల మళ్ళీ ఇంకో వీడియో తీసి పెడతాను. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అనేది ఇవ్వండి ఈ వీడియోకి. Please subscribe, like, please like చేయండి దయచేసి. ఒక కామన్ మ్యాను మీకు ఎంత పోరాడతాడో మీకు తెలుసు, ఈ రైతు అనేవాడు కూడా ఎంత పోరాడతాడో తెలుసు. రైతు లేనిదే మనము లేవన్నమాట. అందుకే నేను రైతుగా ఉండాలి అనుకున్నా, మా నాయనకి సపోర్ట్ చేయాలనుకున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.